అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel Vizag lo mi allaripilla. Family మొత్తం అందరం కలిసి శ్రీకాకుళం దర్గాకి వెళ్తున్నాము. సో ఈ రోజు జరిగే బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే టైం సెవెన్ ఫార్టీ వన్ అవుతుంది. ఫస్ట్ అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడి నుంచి అయితే మనం అందరం స్టార్ట్ అవుతాం. చూడండి రెడీ అవ్వడం చూడండి.
మా సాయన ఐలైనర్ ఉంటే రెడీ అయిపోయినట్టే గైస్.
ఇక్కడైతే స్టార్ట్ అవుతున్నాము. మా బస్ అనేది వచ్చింది. ఇవి వచ్చేసి దర్గాలోని తీసుకుని వెళ్ళడానికి. మా అత్తకి ఫుల్ హుషారు వచ్చింది. అత్త కూడా ఇప్పేస్తున్నారు, అందుకోసమే అందరూ ఉన్నారు కదా అన్నట్టుగా స్వీట్ తినిపించుకొని రాటిప్పేస్తున్నారు. మన బస్సు పుష్ప అంటే తగ్గేదిలే అన్నమాట. సో కుక్కర్లు బిర్యానీతో పాటు వెళ్ళిపోతున్నాము. ఇది పిక్నిక్ కమ్ దర్గా అన్నమాట.
బ్యాగ్ మీరు బ్యాగ్. బాయ్.
కూర్చుని పోయాము, ఫ్రీగా ఉంది. అరే అకౌంట్ అకౌంట్ బయట మొత్తం ట్వంటీ సిక్స్ సీట్స్ అన్నీ ఉంటాయి కదా అలాంటి బస్సు. కానీ మేము ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నాం కదరా, మొత్తం మేము ఉన్నదే ట్వంటీ వన్ మెంబర్స్. మిగతా ఫైవ్ మెంబర్స్ ఖాళీనే. హ్యాపీగా ఎక్కడ ఎవరు కావాలంటే అలా కూర్చొని వెళ్ళొచ్చు. మమ్మీ కూడా ఎక్కేసింది బస్సు. ఆపా ఆషాపా అమ్మమ్మ ఇంకా ఎవరు మామి అందరూ ఎక్కేసారు.
కలేజా కలేజా
హీరో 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 లల్లుగోడమ్మ లొల్లుగోడు లొల్లుగోడు వచ్చేటి వేళ
వచ్చారమ్మా కాజా బాయ్జాన్ సాంగ్ బావా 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 పన్నీర్ ఇక్కడ రామా పన్నీర్.
బాజీ బావగారు బావా బావా బంగారు బాయ్జా. ఏ మీరిద్దరు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఇక్కడ? బాయ్జా నాకు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అక్కడ. ఆహా బాయ్ రైమి, ఎవరెవరు వెళ్తున్నారు? భయ్యా ఎవరెవరు ఎవరెవరు వెళ్తున్నారు? వెళ్తున్నారు లివర్ లేజా నువ్వు? అబ్బా శ్రీవారు బాయ్జాన్ సత్యజాబ్ ఎవరితో వెళ్తున్నావు? అబ్బా ఆషాబా ఆషాబా హస్బెండ్ భయ్యా రాలేదు. మా అబ్బా అబ్బు అక్కడ ఉండడం వల్ల అవ్వలేదు. మా అక్క ఇంకా సింగిల్ పసంగే. వీళ్ళందరూ హస్బెండ్ ఏరి లాంగ్ అబ్బా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లో ఉన్నారు.
లాంగ్ డిస్టెన్స్.
డెఫినెట్ గా మిస్ అవుతాము అబ్బుని.
ఇక్కడికి వచ్చాక ఇన్షాల్లా మళ్ళీ వెళ్దాంలే అప్పుడు. ఇక్కడైతే మేము పేపర్ ప్లేట్స్ తీసుకోవడానికి వచ్చాము. అందరు తీసి వచ్చా, అక్క, నేను, తల్లి, తిను, మా అన్నయ్య కూడా వచ్చేస్తున్నాడు. అవి పడతాయి అన్ని వద్దు, ఇవి త్రీ తీసుకో, ఇవి తీయ బాగుంటాయి.
ఇవి nine packet,
nine
nine plus ninety plus hundred hundred plus one
అజ్జి అజ్జి ఏమి హోనా ముझे ये भी ये भी
ఏబిఏ
हाँ ये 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 भी नहीं पॉपकॉर्न भैया पॉपकॉर्न.
one thirty.
हाँ दो दो दो.
గాలి లేవురా ఇందులో.
ఆ పర్లేదు బాగానే ఉంటాయి.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అమ్మో ఊగుతుంది బస్సు తల్లి. ఏ సాయినా ఆల్రెడీ టిఫిన్ పడేస్తుంది కూడా అని కిందన. స్నాక్స్ తింటున్నాం అప్పుడే, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసాం. మళ్ళీ వెంటనే కారం కారంగా ఉన్నాయి లాలీపాప్స్, చిప్స్ అన్ని.
ఇవి నేను కొనుక్కున్నాను ఫ్రెండ్స్.
అబ్బా మిగతా మా పెద్దనాన్న కొన్నారు ఫ్రెండ్స్. వచ్చాము ఆల్మోస్ట్ హజ్రత్ సయ్యద్ కళింగ మదీనా బాబా దర్గా వచ్చాము. దర్గా దగ్గరికి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అందరం. ఏ వద్దు నాకు చెప్పలేదు, తీస్తాను. మేము ఇక్కడే దగ్గరలోనే ఉన్నాం, ఇక్కడే దర్గా. బిస్మిల్లా. మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా. మా వదిన పెద్దొదినే తీసుకొని వస్తుందన్నమాట తల మీద అది పెట్టుకొని. ఎందుకంటే అమ్మమ్మ అనుకున్నారు మా పెద్దన్నకి చిన్నకి ఇద్దరికి పెళ్ళి అయితే మళ్ళీ మా ఫ్యామిలీ అందరితో వస్తామని, అందుకోసమే అన్నమాట. సో వాళ్ళతోనే ఇలా చాలా మంది హిందూస్ ఉన్నారు ఇక్కడ. అంటే ఇదిగో అక్కడ వాళ్ళందరూ కూడా హిందూస్ వాళ్ళే. అక్కడ ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళు, వీళ్ళు అందరూ హిందూసే. ఇక్కడ చాలా మంది బిలీవ్ చేస్తారనమాట. ఏమైనా అంటే మొక్కులు అనుకుంటారు కదా, సో అవి తీరితే మళ్ళీ ఇక్కడికి వచ్చి చాదర్ ఎక్కించడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అండ్ భలే అనిపిస్తుంది ఇలా కుల మతాలకి తేడా లేకుండా అందరూ ఒక దగ్గర కలిస్తే సరదాగా. చూడండి ఎవరో దొమ్మెట్టి వెంకటస్వామి దంపతులు వాళ్ళు కట్టించడానికి ఇచ్చింది అనుకుంటా, అందుకోసమే వాళ్ళ పేరు పెట్టారు. ఇవన్నీ కూర్చోడానికి ఉన్నాయి కదా, అవన్నీ కూడా సేమ్ అలానే రాసున్నాయి, వేరే వేరే వాళ్ళ నేమ్స్. అందరూ ఫ్యామిలీ అటోక్లు ఇటోక్లు ఇంక అన్ని హడావిడిగా ఫాతిహ అయినంత వరకు కూడా ఇలానే ఉంటది. ఒకసారి ఫాతిహ అయిపోతే ఇంకా లంచ్ అది చేసేయచ్చు మనం.
నిలబడి చేసుకున్నావు.
ఈ చద్దరికి ఇలాగా ఏం ఇలా హ్యాండ్స్ సందల్ అనేది వేస్తాం అనమాట, గంధం కలిపేసి.
ఏంటి రండి పట్టుకోండి ఇటు.
అయ్యా పానీ నయ్యే
ఆ పట్టుకోండి ఇటు.
అందరు కలిసి వెళ్తాం కదా.
తోడు దేవయ్యా అమ్మి దాల్నని మైబి దాల్నని అమ్మి దాలు
చలో చలో ఆ బోల్తే హై చలో.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, या रसूल अल्लाह, या रसूल अल्लाह, अल्लाहु अकबर, या रसूल अल्लाह, या रसूल अल्लाह, अल्लाहु अकबर। या नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। अल्लाहु अकबर, या रसूल अल्लाह, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। अल्लाहु अकबर, या रसूल अल्लाह, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। अल्लाहु अकबर, या रसूल अल्लाह, या रसूल अल्लाह, अल्लाहु अकबर, या रसूल अल्लाह, अल्लाहु अकबर, या रसूल अल्लाह, नहीं छोड़ेंगे। अल्लाहु अकबर। सलाम अलैका सलवातुल्लाह अलैका। हाँ डिब्बी में डाल दे ले थोड़ा चलो डाल दे। अमर तबरुक का अदे दे
मैंने डाल दिया उसमें।
साइना तो खाई तो खाए
తిన్నా తిన్నా
दावत से ले लेती क्या मुंह में डाल देता आजा।
పర్వాని అబ్బు.
रहीमी अదే वानी है ना। हाँ बालों में प्लेट है। అయ్యో స్పెషల్స్ చెప్పలేదు కదా. చికెన్ ఫ్రై, కలియా, మటన్ బిర్యానీ. దుమ్ములు తింటున్నాడు ఫ్రెండ్స్ మానియా. ఇవన్నీ ఇంత టేస్టీగా ప్రిపేర్ చేసి మా పెద్దమ్మ, మా పెద్దమ్మ ట్రీట్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈరోజు రావడం అదంతా అమ్మమ్మ, ఈ ఫుడ్ అంతా పెద్దమ్మ. ఏదున్నా లేకపోయినా లిప్స్టిక్ is important. ఏ కర్ ఐసా ఐసా బోల్.
లిప్స్టిక్ వేసాను లేదా?
అబ్బా మా బాబీ హ్యాక్ చూడండి ఫ్రెండ్స్, ఏమంటారు క్లిప్తోనే దువ్విన ఆగు. అలాంటి ఎంత జుత్తులకి అయితే పర్లేదు, పెద్ద పెద్ద ఉన్నోళ్ళకి అయితే కష్టం. వద్దురా నాకు రెడీ అవ్వాలి ఇప్పుడు ఫోటోలో తీసుకోవడానికి కోసం ఇదంతా అన్నమాట. అంటే ఆ జెండా అనేది ఎగురుతుంది ఇక్కడ, అందరూ వచ్చి జెండాలు అనేవి ఇలా కట్టేస్తారు. అక్కడ కట్టారు, ఇక్కడ కూడా వాళ్ళు అందరూ అంటే బొట్టులు ఇవన్నీ కూడా పెడుతున్నారు ఇక్కడ. ప్రశాంతంగా ఉంటది మొత్తం. వీళ్ళ ఫ్యామిలీ నలుగురు ఫోటోషూట్ అవుతుంది, వాళ్ళందరికీ కూడా ఫోటోషూట్ అవుతుంది, మా అక్క చేస్తుంది. బా మరి మేము అక్క చెల్లెలు కూడా తీసుకోవాలి కదా.
నేను అక్క చెల్లెల్ని వీళ్ళని.
నువ్వు నువ్వు కూతురు, నువ్వు కూతురు. ఆశాబా ఇందులో తీ ఆశాబా.
నేను ఆల్ మిక్స్. ఇది బాగుంది.
అయిపోయింది ఇక్కడ. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అలా మా అన్నయ్య మ్యారేజ్ అయితే రావాలి అన్నట్టుగా. అప్పుడెప్పుడో వచ్చాము, తర్వాత మళ్ళీ ఈరోజు అందరం ఇలా చాలా చాలా హ్యాపీగా ఉంది. మేమైతే చాలా హ్యాపీ, ఇంకా ఎమోషనల్ కూడా అయిపోయాము అందరం కూడా. ఏమో ఇన్షాల్లా ఎప్పుడు మళ్ళీ మంచిగా మన ఫ్యామిలీ అందరూ ఉండి మంచిది మళ్ళీ ఏమైనా జరిగితే అప్పుడు మళ్ళీ డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేద్దాము. ఓకేనా? మనం దేవుణ్ణి ఎన్ని అడుగునా అల్లాని అసలు తక్కువే కదా, ఏం పడితే అది ఎలా కావాలంటే అలా మనం అన్నిగేస్తూ ఉంటాము. కానీ నాకు ఈసారి నేను ఇంత కష్టపడుతున్నందుకు నా వ్లాగ్స్ మంచిగా సక్సెస్ అయ్యి అకౌంట్ అనేది మన ఛానల్ అనేది మానిటైజ్ అయిపోవాలి అదే అనుకున్నా. మా అమ్మి అబ్బు బాగుండాలి, మన ఫ్యామిలీ అందరూ ఎప్పుడు కలిసి హ్యాపీగా ఉండాలని. సో అదే అదొక్కటి ఆలోచిస్తూ వెళ్ళిపోదాం. అమ్మో రుకో రుకో ఎక్ మినిట్. పోస్ట్ వెడ్డింగ్, ప్రీ వెడ్డింగ్ కాదు.
I also eating. You also eating? Come here. Sisters, brothers, see this girl not taking to me. మా కొడుకు ఇంగ్లీష్ అలాగే ఉంటది, ప్లీజ్ భయపడకండి. ఫయాజ్, what you are eating?
మేము ట్రిప్ వేస్తున్నాము, వాడిని వీడిని అయితే మాత్రం షూర్గా గుర్తుపెట్టుకొని తీసుకొని వెళ్దాం.
ఇది తింటే ఇది తింటే తీసుకెళ్తారన్నారు.
ఇది ఓన్లీ కజిన్స్ ట్రిప్ కాబట్టి it is not for you, okay? ఇది షాయినా పగు డైలాగ్ వాడు. ఇప్పుడైతే ఆరెంజ్ తిన్నాం,
స్వీట్ గా ఉన్నాయా? నేను మొత్తం పండే తింటున్నాను.
బాగున్నా. నలిపీసి నలిపీసి తింటున్నాడు ఫ్రెండ్స్. కొంచెం
We come to beach.
came to
We come to beach.
come to అయితే మనం శ్రీకాకుళం బీచ్ కి వచ్చాం. మొత్తం అటైర్ మారిపోయింది, అదైతే ఫ్రీగా ఉండొచ్చు అన్నట్టుగా. ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నాం. జల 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 పడవ ఎక్కేసాము, పోలీస్ అంకుల్ తిట్టేస్తున్నారు, అందరూ ఎక్కేసాం అనమాట. ఇవి ఎక్కడికి వెళ్ళట్లేదు, అక్కడ యాంకర్ తో కట్టుంది, సో అందుకోసం. ఆజా ఆజా.
మా పెద్ద చెల్లి కింద కూర్చునిపోయింది. నేను బయట మా చిన్న చెల్లి మా చిన్న చెల్లి దొరకడానికి రెడీగా ఉంది.
ఓకే ఓకే, ఎదురు దగ్గర పండు.
మా lovely couple of the family.
ఎత్తుకో భయ్యా, ఎత్తుకో. లంగావని బాగా పడుతుంది.
బాబీని ఎత్తుకోవాలి.
మీరేమో ఆపని ఎత్తుకోవాలి.
Three two one click చేస్తాను ఫోటోస్. లల్లు వా కాడు, నాన్న నాన్న బీచ్ మే కాడు లల్లు. ఆ సూపర్ బా కన్నగాడు.
Bye bye.
Thanks for watching my vlog. Please do like, share and subscribe.